నమస్తే అందరికీ. ఈరోజు అయితే నా చేతిలో ఉంది లావా A one Josh mobile. ఇది ఇండియాలో ఫస్ట్ కీప్యాడ్ ట్రాన్స్పరెంట్ మొబైల్. ఇది మనమైతే ఓన్లీ స్మార్ట్ ఫోన్స్ లోనే మనము ట్రాన్స్పరెంట్ ఫోన్ అయితే చూస్తూ ఉంటాము. నథింగ్ కంపెనీకి చెందిన ఫోన్స్ అయితే ట్రాన్స్పరెంట్ లో అయితే మనమైతే చూసాము. ఈ లావా A one Josh mobile అయితే ఇండియాలోనే కీప్యాడ్ లో ఫస్ట్ వచ్చిన ట్రాన్స్పరెంట్ మొబైల్ ఇది. అంటే మనకు దీని బాడీ లోపల దీని మనకు దీని బాడీ అయితే గ్లాస్ రూపంలో అయితే ఉంటుంది. దీని లోపల పార్ట్స్ అన్ని మనకు బయటకి అయితే కనిపిస్తుంటాయి. ఇప్పుడైతే ఈ ఫోన్ అయితే మనం అన్బాక్స్ చేద్దాం. అన్బాక్స్ చేసి ఫీచర్స్ ఏంటివి అనేటివి మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇండియాలో వచ్చిన లావా కంపెనీకి చెందిన A one Josh mobile first transparent keypad mobile ఇది. దీన్ని అయితే ఇప్పుడు మనం అయితే అన్బాక్స్ చేసి చూద్దాం. ఫోన్ అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూద్దాం. ఈ బాక్స్ లో ఓన్లీ ఫోన్ ఒకటి ఇస్తారు, అలాగే చార్జర్ ఇస్తారు. ఇయర్ ఫోన్స్ అయితే ఈ బాక్స్ లో అయితే రావు. ఫోన్ అయితే చూడండి, చాలా స్టైలిష్గా ఉంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది. చాలా మంది మామూలు ఫోన్సే బ్లాక్ ప్లాస్టిక్ బాడీతో యూజ్ చేసిన మొబైల్స్ చాలా మంది అయితే వాడుతూ ఉంటారు. ఇదైతే చాలా కొత్తగా ఉంది, చాలా డిఫరెంట్ కూడా ఉంది. లోపలన్న లోపలంతా మీకు పార్ట్స్ అన్ని చాలా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం దీంట్లో బ్యాటరీ వేసి ఆన్ చేసి చూద్దాం. దీంట్లో అయితే మనము టూ సిమ్స్ అయితే వేసుకోవచ్చు. టూ సిమ్స్తో పాటు ఎస్డి కార్డ్, మెమరీ కార్డు కూడా థర్టీ టూ జీబీ దాకా మెమరీ కార్డ్ అయితే వేసుకోవచ్చు. అలాగే దీంట్లో థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది. ఈజీగా మనకు టూ డేస్ అయితే టూ are three days అయితే ఖచ్చితంగా మనం ఫోన్ మాట్లాడుకునేకైతే టూ టు త్రీ డేస్ అయితే బ్యాటరీ బ్యాకప్ బాగా చాలా బాగా వస్తుంది. అలాగే మనం సాంగ్స్ ఏమన్నా విన్నామంటే ఒక వన్ డే అయితే ఖచ్చితంగా అయితే మనకు బ్యాటరీ బ్యాకప్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఆన్ చేద్దాం. మీరు ఒకసారి గమనించండి, లోపల అన్ని పార్ట్స్ బోర్డు కావచ్చు, మదర్ బోర్డు, అన్ని స్పీకరు అన్ని క్లియర్గా అయితే బ్యాక్ సైడ్ అయితే అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా కీప్యాడ్ కూడా మనకు క్లియర్గా అయితే బ్యాక్ దాని బ్యాక్ సైడ్ ఉండేటివన్నీ చాలా క్లియర్గా అయితే ట్రాన్స్పరెంట్గా మనకైతే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం దీన్ని అయితే మనం ఆన్ చేద్దాం. దీంట్లో అయితే మనకు టోటల్ మన ఇండియన్ లాంగ్వేజెస్ అన్నీ ఉంటాయి. ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం లాంగ్వేజ్. మీరు ఏ ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో అయితే మనం దీన్ని సెటప్ అయితే చేసుకోవచ్చు. అలాగే దీంట్లో అయితే బోల్ అనే ఆప్షన్ ఉంటుంది. మనకి ఎవరికన్నా కాల్ చేశారంటే మనకు వాయిస్ రూపంలో ఎవరు కాల్ చేశారు అని మనకు నెంబర్ అయితే ఇది ఫోన్ అయితే మనకైతే చెప్తుంది. కొంచెం పెద్దవారికైతే కొద్దిగా వారికైతే ఈ వాయిస్ రూపంలో చెప్పే బాగా బాగా అవసరమైతే అవుతుంది. అలాగే మనం డయల్ చేసినప్పుడు కూడా ఈ వాయిస్ వాయిస్ అయితే మనకైతే వినిపిస్తుంది. కావాలంటే మీరు ఈ బోల్ వాయిస్ ఆప్షన్ అయితే మీరు ఆఫ్ కూడా కావాలంటే చేసుకోవచ్చు.
Five setting.
అలాగే దీంట్లో మనకు కాల్ రికార్డర్ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగే ఆ, మనకు కీప్యాడ్ ఫోన్స్లో అన్ని ఎటువంటి options ఉన్నాయో అన్ని అన్ని ఆప్షన్స్ అయితే దీంట్లో అయితే ఉంటాయి.
Call File manager.
ఫోన్ అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఎవరన్నా కొత్తగా ఆ, మనం కీప్యాడ్ మొబైల్స్లో కొత్తగా యూజ్ చేసే వారికి అయితే చాలా బాగుంటుంది. ఫోన్ కూడా చాలా చిన్నదిగా అయితే ఉంటుంది. మీ ఈజీగా అయితే మీరు ఆ, మీరు లేడీస్ కావచ్చు, ఏదైనా చిన్న పర్స్లో కూడా దీన్ని ఈజీగా అయితే క్యారీ అయితే ఆ, పెట్టుకోవచ్చు. ఫోన్ అయితే చాలా చిన్నదిగా ఉంది. అలాగే ఈ లావాలో అయితే అత్యధిక సేల్స్ అయ్యే మొబైల్ ఇది, లావా ఏ వన్ జోష్ మొబైల్. దానికోసం అదే మోడల్లో అయితే దీనిలో ట్రాన్స్పరెంట్ గా ఇదైతే ఈ మోడల్ ఈ మోడల్ వచ్చి అయితే చాలా రోజులన్నీ కానీ ట్రాన్స్పరెంట్ గా ఈ మధ్య అయితే దీన్ని ట్రాన్స్పరెంట్ గా ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ బాడీలో అయితే ఈ ఫోన్ అయితే వాళ్ళైతే తీసుకొని వచ్చారు.
లావా ఏ వన్ ట్రాన్స్పరెంట్ మొబైల్ ఇది. దీంట్లో అయితే మీరు జియో సిమ్ కాకుండా ఎయిర్టెల్ కానీ, వొడాఫోన్ కానీ, లేకపోతే బిఎస్ఎన్ఎల్ కానీ, ఆ మూడు సిమ్లు ఏదైనా దీంట్లో యూజ్ చేసుకొని వాడచ్చు. అదేవిధంగా రెండు సిమ్లైనా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు బిఎస్ఎన్ఎల్లో కూడా మంచి ఆఫర్స్ అయితే వస్తున్నాయి. బిఎస్ఎన్ఎల్లో ప్లాన్స్ అయితే నూట ఏడు రూపాయల నుంచి మనకు ప్లాన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అదే మీరు ఎయిర్టెల్ కానీ విఐలో కానీ మీరు సిమ్ వాడాలంటే మినిమం రీఛార్జ్ ఖచ్చితంగా టూ హండ్రెడ్ అయితే రీఛార్జ్ అయితే చేసుకోవాలి. ఎవరన్నా కొత్తగా సిమ్ లేదా కొత్తగా ఫోన్ కొనే వాళ్ళైతే ఈ ఫోన్తో పాటు మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే కొనుక్కోండి. బిఎస్ఎన్ఎల్ అయితే మనకు గవర్నమెంట్ సిమ్ కాబట్టి మనకు మంచి ఆఫర్లు అయితే.